అవును.
ఆ ఇల్లు కట్టుకోవాలంటే అప్పుడు కమ్మల గుడిసె ఉండే.
అన్న అవును.
ఆ కమ్మల గుడిసెలా నేను ఉండేది, తాటి కమ్మలు కప్పుకొని గుడిసెలు ఉండేది.
అన్న
ఆ ఇల్లు ఉరుతా అంటే అప్పుడు ఒక పాట రాసినన్న.
సూపర్ అన్న.
జల్లు మీద జల్లు గురిచే జల్లేడోలే ఇల్లు గురిసే,
జల్లు మీద జల్లు కురిసె జల్లేడోల ఇల్లు,
అయ్యో జల్లు మీద జల్లు గురిచే జల్లేడోలే ఇల్లు గురిసే,
జల్లు మీద జల్లు కురిసె జల్లేడోల ఇల్లు కురిసె.
కంటి మీద కునుకు పడితే ఒంటి మీద సినుకు పడే,
కంటి మీద కునుకు పడితే ఒంటి మీద చినుకు పడే,
పక్కాకున్న పాత సాప పక్క పక్క నవ్వబట్టే,
పక్కాకున్న పాత చాప పక్క పక్క నవ్వబట్టే,
కంటి మీద కునుకు పడితే ఒంటి మీద సినుకు పడే,
కంటి మీద కునుకు పడితే ఒంటి మీద చినుకు పడే,
ఆ తెప్పలోని నీళ్లతో కనురెప్పలోని నీళ్లు జారే, జల్లేడోలే ఇల్లు గురిసె జల్లు మీద జల్లు గురిసె.
ఆహా
జల్లేడోల ఇల్లు కురిసె జల్లు మీద జల్లు కురిసె.
అన్న అవును
అదేవిధంగా చిన్న చిన్న గుడిసెలు కట్టుకొని ఉండేది మేము. ఎండేమో ఏడిపించే వానేమో వనికి పించే,
ఎండేమో ఏడిపించే వానేమో వనికి పించే,
అయ్యో ఎండేమో ఏడిపించే వానేమో వనికి పించే,
ఎండేమో ఏడిపించే వానేమో వనికి పించే,
పక్కకున్న పాత సాప పక్క మొత్తము దడిసిపాయే,
పక్కనున్న పాత చాప పక్క మొత్తం తడిసిపాయే.
కంటి మీద కునుకు పడితే. అప్పుడు అన్న ఆ ఇల్లు ఉడతా అంటే అక్కడో గిన్నె ఇక్కడో గిన్నె ఆ పక్క ఆడి జరుపుకొని మళ్ళీ ఆడ వండే వరకు ఆడికెళ్ళొక్క చినుకులు పడి ఆ కాలాన్ని ఎల్లదీసి అట్లా ఆ రాత్రి ఆలోచించుకుంటే ఏడుపు వచ్చేది.
అన్న అవును అవును అన్న. అప్పుడు అట్లా కాలం తీసిన అన్న అన్న
ఇక ఇల్లు శాంక్షన్ అయ్యి ఆడిపోతే లంచాలు, ఈ లంచాలు ఎట్లా పోవాలని అదొక పాట రాసిన అన్న.
అన్న అమ్మా అన్న అంత ఆ పాట పాడన్న.
పోర కొడుక పోరో పోరాట బాటలోన, అప్పుడు
పోరాట బాటలోన
పొర కొడుక పోరో పోరాట బాటలోన, పొర కొడుక పోరో
పోరాట బాటలోనా
పట్టు కొడుక పట్టు పగడాల పోరు జెండా, పట్టు కొడుక పట్టు
పట్టు పట్టు పగడాల ఎర్ర జెండా,
లంచాల పైన లడాయి చెయ్యి, అవినీతిపై అడుగు వెయ్యి, దుర్మార్గుల దుమ్ము రేపు, దగాకోరుల దంచి కొట్టు, దగాకోరుల దంచి కొట్టు, దగాకోరు హా పోర కొడుక పోరో పోరాట బాటలోనా,
పోర కొడుక పోరో పోరాట పాటలోనా,
పట్టు కొడుక పట్టు పగడాల పోరు జెండా,
ఆ పట్టు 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 పగడాల ఎర్ర జెండా, అన్న అన్న
ఇట్లా లంచాలు పోవాలి, ఈ లంచాలు పోవడానికి పగడాల పోరు జెండా అందుకొని ముందు నడు కొడుక అంటూ అప్పుడు రాసిన అన్నట్టు పాట అన్న.
అయితే అప్ అన్న
పోతే ముసలోళ్ళు తిరుక్కుంటా వచ్చి తిరుక్కుంటా వచ్చి ఏందా ఏందమ్మా అంటే, అయ్యా కొడుక నాకు పింఛన్ వస్తా అని చెప్పిర్రు ఇంకా రాలే అంటే అదొక పాట రాసిన.
అమ్మ అన్న ఏ పాట?
ఓ బూదక్క ఓ బొందక్క ముసలోళ్ళ పైసలన్నీ అసలోళ్ళే తింటాన్రే ఓ బూదక్క ఓ బొంద ముసలోళ్ళ పైసలన్నీ
ఆహా,
అసలోళ్ళే తింటాండ్రే ఓ బూదక్క,
పింఛను కాడా నీకు లంచమేమో అడగబట్టే,
పింఛను కాడా మీకు లంచమేమో అడగబట్టే,
పింఛను కాడా మీకు లంచమేమో అడగబట్టే,
పింఛను కాడా మీకు లంచమేమో అడగబట్టే,
కాయిదాల ఖర్చులని శాయ నీళ్ళ కోసమని,
కాగితాల ఖర్చులని సాయ నీళ్ళ కోసమని,
అయ్యో కాయిదాల ఖర్చులని శాయ నీళ్ళ కోసమని
కాగితాల ఖర్చులని సాయ నీళ్ళ కోసమని,
ముసలోళ్ళ పైసలన్నీ అసలు లేదింటన్రే ఓ బూదక్క ఓ బొందక్క ముసలోళ్ళ పైసలన్నీ అసలు లేదింటన్ ఓ బూదక్క ఓ బొందక్క.
పైసలన్నీ అసలు తింటాండ్రే ఓ బూదక్క.
గుల్లే దేవునికి దండాలు తక్కువాయే, గుల్లో దేవునికి
ముల్లే దేవునికి దండాలు తక్కువాయే.
ఆఫీసులందరికీ మొక్కుడే మొక్కుడాయే,
ఆఫీసులందరికీ మొక్కుడే మొక్కుడాయే,
అయ్యో గుల్లే రాయికి గుండె లేకపాయగాని గుల్లో
ఏ రాయికి గుండె లేకపోయే గాని,
ఆ గుల్లో రాయికి గుండె లేకపాయగాని
గుండె రాయికి గుండె లేకపోయే గాని,
ఈ గుండె ఉన్న మనసులకు గుణము లేకపాయనక్క ఓ బూదక్క ఓ బొందక్క ముసలోళ్ళ పైసలన్నీ అసలోళ్ళే తింటండ్రు ఓ బూదక్క ఓ బొందక్క.
కానీ అన్న రియల్గా గుండెకు అతుకుతూనే గుండెకు తలిగే మాటలతోటి పాట రాసినవన్న. రియల్గా నీ పాట విన్నాక కొంతనన్నా ఆ గుడిలో ఉన్న దేవునికి తెలియదు, కానీ ఇక్కడ గుండె ఇని హృదయంతో చేసేటోళ్ళు ఉన్నత ఉండి మనసు ఉండాలి.
ఉన్నా మనసు ఉండాలి
లంచాలు ఈ పాట అయిని ఒక్కరని మారినా రియల్గా మనకు చాలా తృప్తినిస్తుంది. ఎందుకంటే నువ్వు రాత్రి పగలు కష్టపడి ఈ పాట రాసినావు, ఒక్కరిన్నా ఒక్కరు మారినా నీ పాటతోటి వందనం చెప్తాం ఆ సార్లు కూడా. ఎందుకంటే లంచం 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 అనేది వ్యవస్థ నాశనం అయిపోతుంది దినదినానికి.
అన్న. ఇంకొకటి
ఇప్పటికెళ్ళి బంద్ కావాలని మనం అన్న.
ఇంకొకటి మన మధ్యతరగతి కుటుంబాలలో పేద కుటుంబాలలో సుట్టపోడత్తడే, సుట్టపోడత్తే ఎంత కట్టం ఉంటుంది అనేది దాని ఒకటి ఉదాహరణ ఏంటిదంటే, పొద్దుకి వచ్చిన చుట్టము పోడు, పొద్దుకి వచ్చిన వాన పోదు.
అవును అన్న అన్న పోడు పోడు.
ఇదొక ఉదాహరణ, ఇదొక సామెత వెనకడిది.
అవును, వెనకలికి వెళ్ళి ఉన్నది అంతే.
ఇది దీన్ని బట్టి ఒక పాట ఆలోచించిన, అరే సుట్టపోడు వస్తే ఎట్లుంటుంది ఈ టైంలో అని చెప్పి, అరే
ఏమన్నా
చుకు చుకు రైలు బండి చూడ చక్కగా చెరు, చుకు చుకు రైలు బండి
రైలు బండి చూడ చక్కగా హా
చుకు చుకు రైలు బండి సుట్ట పొన్ని తెచ్చరా, చుకు చుకు రైలు బండి. హా కోళ్ళకి ఆడబోదు నేను తాళ్ళకి ఆడబోదు,
కోళ్ళకి ఆడ హే
అరే కోళ్ళకి ఆడబోదు నేను కళ్ళుకి ఆడబోదు,
కోళ్ళకి ఆడ
వత్తే వచ్చే గాని వట్టి చేతులచ్చెరో,
వచ్చే గాని వట్టి చేతులచ్చెరు,
వత్తే వచ్చే గాని వట్టి చేతులచ్చెరో,
వచ్చే గాని వట్టి చేతులచ్చెరు.
బీరు షాపును చూసి బీరిపోవట్టెరా. ఇక బీరు కేడబోదు బిర్యానీ కేడబోదు,
బీరు ఆడబోదు,
అరే బీరు కేడబోదు బిర్యానీ కేడబోదు,
అరే బీరుకి ఆడబోదు బిర్యానీకి ఆడబోదు.
పెరేమో పెద్దదాయ ఏడేమీ లేకపాయే, పెరేమో పెద్దదాయ గొప్పవడిపోవద్దని అప్పు తెచ్చుడాయరో. ఇద్దరం కలిసి మేము ఇంగిలీసు మందుగొంటే, ఇద్దరం కలిసి మేము ధర వినసరికి నాకు జ్వరం పుట్టు కచ్చెరో, ధర వినసరికి నాకు ధర వినసరికి నాకు జ్వరం పుట్టు కచ్చెరో. ఆ షాపులున్న పోసి నవ్వింది నన్ను చూసి, అరే చుకు చుకు రైలు బండి చూడ చక్కగచ్చెరో, చుకు చుకు రైలు బండి
సుగు రైలు బండి చూడ చక్కగా
చుకు చుకు రైలు బండి సుట్ట పొన్ని తెచ్చరా. పెగ్గు మీద పెగ్గేస్తే ఎగ్గు బజ్జి ఎంటవాడే,
ఎగ మీద పెగ్గేస్తే ఇది బట్టి ఆహా
నన్ను తిని చూడుమని ఆమిలెట్టు అడగబట్టే, జేబులు ఖాళీ అయ్యి జంగలి పడితీమిరో, సుట్టపోని రాకడ నా కట్టానికి వచ్చరా. పెగ్గు మీద పెగ్గెత్తే కళ్ళు మూసుకొని కష్కెడంత మింగంగనే, కత్తిని మింగినట్టు కడుపులోకి వాయరో. మటను చికెన్ కావాలని మతులాబు చేశారో, చికెన్ కావాల అబ్బ మటను చికెన్ కావాలని మతులాబు చేశారో. అబ్బో ఎంసి విస్కీ సంపింది కడుపు విస్కీ.
వా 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 రియల్గా ఎందుకంటే బెల్ట్ షాపులతోటి అనేక మంది తాగుడుకు బానిసై, ఎందుకంటే చదువును యువత కూడా చదువును పక్కకు పెట్టి నాన్న అమ్మ నాన్నకు చెప్పడం, వాడు కా బండి బండి కొనిమనడం, అదే విధంగా తీసుకుపోయి బారు షాపులలో తాగుతున్నారన్న యువత ఈ తాగుడుకు బానిసలు కాకుండా మారాలని నువ్వు చుట్టపోలు మీద రాసినావు.
అయ్యా అయితే
ఈ చుట్టం వెనుకప్పుడు నువ్వు పెద్ద మనుషులు పోయి డిన్నర్ ఇచ్చేది, కానీ ఇలా యువత ఏమవుతుందంటే డ్రగ్స్కి అలవాటు పడి, తాగుడుకు అలవాటు పడి, ఇంకా గాంజాయికి అలవాటు పడి అనేక విధాల తల్లిదండ్రులను గోస పెడుతున్నారన్న.
ఇట్లా.
నువ్వు అప్పుడే అంత అద్భుతమైన పాట రాసినవన్నా, నీకు వందనం.
అవును,
ఇప్పుడు ఈ మధ్యలో సెల్ ఫోన్, ఇప్పుడు ఫోన్ కొట్టంగానే ఒక వాయిస్ వస్తున్నదన్న. ఈ సెల్ ఫోన్ల మీద ఇప్పుడు డ్ర దీని మీద ఏమన్నా పాట రాసిందన్న?
ఇది దాని మీద కూడా రాసిన అన్న.
అన్న అవును,
ఈ యూత్ ఉన్న చూడు, ఎవరిదో బండి పట్టుకొని వచ్చి తిరిగి తిరిగి పోతూ ఉన్నారు, ఆ బండ్లు ఖరాబ్ చేస్తూ ఉన్నారు.
ఆహా, అవును, అవు.
అయితే మా బామ్మర్ది ఏమన్నాడు ఎరికేనా, బావా ఏందిరా ఏహే నీ ఒక బండి కొనుక్కుంటేనే అన్నాడు.
ఏమన్నాడే మొన్న అన్న?
బండా బండి వద్దురా భారీ, బండి గిండి వద్దా, బండి గిండి మరి నీకు లైసెన్స్ ఉన్నదా, డ్రైవింగ్ వస్తుందా, హెల్మెట్ ఉన్నదా, ఇవన్నీ కావాలి, వద్దు ఒక బర్రెను కొనుక్కో అని చెప్పిండే.
అవును అవును అన్న పాట రాసింది అన్న.
దాని మీద ఒక పాట రాసిన. ఎట్లకేనా, అరే బండి కొనుక్కుంటానే ఓ బావా, నేను ఏం బండి కొనాలే నా బావా, బండి కొనుక్కుంటానే ఓ బావా, నేను ఏం బండి కొనాలే నా బావా, బండద్దు గిండద్దు బామ్మరిది, బండద్దు గిండద్దు బామ్మరిది, ఒక బర్రెను కొనుక్కోర బామ్మరిది, బండద్దు గిండద్దు బామ్మరిది, ఒక బర్రెను కొనుక్కోర బామ్మరిది, గట్లంటే ఎట్లనే ఓ బావా, నేను నడిచెట్ల తిరగాలే నా బావా,
అన్న ఎట్లంటే ఎట్లానే ఓ బావా, నేను నడిచెట్లా తిరగాలే ఓ బావా,
గట్లంటే ఎట్లనే ఓ బావా, నేను నడిచెట్ల తిరగాలే నా బావా, హీరో హోండా నిన్ను ఇబ్బంది పెడుతుంది, హీరో హోండా నిన్ను పల్సరు కొంటే పరిశానైతావు.
నిన్ను ఇబ్బంది పెడుతుంది. పాటకు డప్పు కొట్టి సహాయ వాయిద్యం అందించి అన్న కోరస్ పాడుతూ పాట సహకారం అందించిన మా సీనన్న గొప్ప కళాకారుడు, మంచి రైటరు. హుస్నాబాద్కే ఇక్కడ అనేక సందర్భం ఉన్నది. అన్నను కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో అన్నను కూడా పరిచయం చేస్తాం. గొప్ప కవి, గాయకుడు, రచయిత ఆయన మా ముఖ్యాల సంపత్ అన్న. ఎందుకంటే విలేకరుగా చేసి సమాజాన్ని మారవాలని గొప్ప గొప్ప ఆలోచనతో గొప్ప గొప్ప రాతలు రాసి ఎప్పుడు కళాకారుడు ఉంటే అతన్ని ఎప్పుడు బయటికి తీసుకెళ్ళాలని తపనతోటి అనేక మంది కళాకారులను తన పేపర్ ద్వారా, తన కలం ద్వారా, తన శిర ద్వారా పరిచయం చేసిన మా ముఖ్యాల సంపదను కూడా ఈ వేదిక నుంచి వందనం చెప్తూ, ఎందుకంటే ఇప్పటిదాకా మీరు పాటలు విన్నారు కదా, మా బాలన్న చాలా ప్రేమగల్లడు, మనసు గల చిన్న మనసత్వం. ఎందుకంటే పొడి పొడి మాటలు, ఎందుకంటే గద్దరన్న పాడిన పాటలల్లో పొడి పొడి మాటలతోటి ఏ విధంగా పాటలు రాస్తాడో, ఇవాళ పాటలు ఉన్నదంటే ఇక్కడ సమాజంలో అవినీతి జరిగిందన్నా ఏం జరిగిందన్నా ఆ రాత్రి తన చెట్టు యాప చెట్టు కింద కూకొని తెల్లారి వరకు పాట తీసుకొచ్చి ప్రజలను చైతన్యం చేస్తున్న మా బాలన్న మాట పాట ఇంకా ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ తమ్ముడు అశోక్, ఎందుకంటే అన్నా నేను ఇక్కడ ఉన్నానంటే తమ్మి మాకు ఇంత సహకారం కావాలంటే తమ్ముడు కారు నడుపుతాడు, అతని సొంత బండి, మాకు చిన్న అవసరం ఉందంటే అన్న నేను బండి తీసుకొస్తా, మీరు ఆటగాళ్ళు పాటగాళ్ళు మిమ్మల్ని ఎక్కడ తీసుకపోయినా మాకు సంతోషంగా ఉంటుందని మాకు సహకరిస్తూ మా అశోక్ మా తోడు నీడుగా నిలుస్తున్నాడు. ఎందుకంటే అన్న మేము మీ ఇంటికి వస్తామంటే ఎందుకు వస్తున్నామని అంటే అన్న నేను ఇక్కడ పక్క ఊర్లో ఉన్నా అంటే అన్న మీరు వస్తున్నారని ఆగండి అన్న, మేము ఐదు నిమిషాలు మా ఇంటికి చేతనని చేరు వచ్చి మాకు ఇక్కడ తన ఇల్లు కంపౌండ్ అంతా మా ఇంటి వరకు ఇచ్చి సహకరించిన మా అన్న నీ పేరు
గడిపే బాల్ తమ్ముడు, చిన్న బాల్, చిన్న బాల్,
గడిపే చిన్న బాలన్న తెలంగాణ ఉద్యమంలో తన డప్పుతోటి చిర్రతోటి కొట్టుడు కొడితే తెలంగాణ మధ్య ఉద్యమం కూడా ఆ డప్పు సౌండ్లతోటి ఉరికించిన చరిత్ర కూడా మా అన్నకున్నది. అదేవిధంగా ఎప్పటికీ నవ్వుతూ నవ్విస్తూ ప్రేమ అనురాగాలు పంచుతూ మా మామిళ్ళ చిరంజీవి గారు కూడా బావిన్లపల్లి చిరంజీవి, ఎందుకంటే అతని పేరు చిరంజీవి, అనేక టీవీ షోలలో కూడా అతను పాడి ఆడిన చరిత్ర మా చిర రేలదాళ్ళ అనేక పాటల ప్రోగ్రాం చేసిన చిరంజీవి కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా అతన్ని కూడా మేము పరిచయం చేస్తాం చేయాలని ఇక్కడికి రావడం జరిగింది.
బాలపల్లి చిరంజీవి, రేలా రేలా.
మీ అందరూ ఓపికతో ఉన్న మా హుస్నాబాద్ ప్రజలందరూ కూడా ఈ వేదిక నుంచి వెళ్ళి thank you thank you thank you అన్న.